ఆంధ్రప్రదేశ్లోని వరద బాధిత ప్రాంతాల్లో కేంద్ర బృందం 2 రోజుల పాటు పర్యటించనుంది. వరదలతో నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ టీం పరిశీలించనుంది. అనంతరం ఓ నివేదికను రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి అందచేయనుంది. ఇప్పటికే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో కేంద్ర బృందం సమావేశమైంది. వరద బాధిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర సభ్యుల బృందం ఆంధ్రప్రదేశ్కు చేరుకుంది. రాష్ట్ర విపత్తుల కార్యాలయంలో రాష్ట్ర అధికారులతో సమావేశమైంది. అయితే వారం రోజుల్లో రెండవసారి కేంద్ర బృందం పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తి వివరాలు అధికారులందరూ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో ఒకసారి కేంద్ర బృందం పర్యటించినటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వెళ్లేందుకు పూర్తిగా వరదలు అడ్డం రావడంతో పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా అంచనా వేయలేకపోయారు. ఇదే నేపథ్యంలో మరొకసారి వారం రోజుల వ్యవధిలోనే కేంద్ర సభ్యుల బృందం ఇక్కడికి చేరుకుంది. దీంతో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు రాష్ట్ర విపత్తుల కార్యాలయంలో సమావేశమై వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. ఒక్కొక్క శాఖలో ఏ రకమైనటువంటి నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది, ఎలా నష్టం జరిగింది అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా కేంద్ర సభ్యుల బృందానికి కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర హోంమంత్రిత్వ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలోని 6 సభ్యులు గల బృందం ఇక్కడికి చేరుకుంది. వీరందరికీ కూడా రాష్ట్ర అధికారులు ప్రధానంగా రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి సిసోడియా ఆధ్వర్యంలోని మొత్తం అధికారులందరూ కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వారికి ఇచ్చే ప్రయత్నం చేశారు. మరోపక్క ఈ మొత్తం 6 సభ్యులు గల బృందం కూడా రెండు బృందాలుగా కూడా విడిపోయి ఒక బృందం బాపట్ల జిల్లాకు వెళ్తే మరొక బృందం కృష్ణా జిల్లాలో కూడా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, ఏదైతే కేంద్ర సభ్యులకు సంబంధించి అక్కడి నుంచి వచ్చిన వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు ఒక ఫోటో ఎగ్జిబిషన్ గ్యాలరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏ ఏ శాఖలు ఎంతెంత నష్టపోయాయి, ఏ రకంగా నష్టపోయాయి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో కూడా అధికారులు ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అగ్రికల్చర్కి సంబంధించి, ఎందుకంటే ఉభయ గోదావరి ప్రధానంగా కృష్ణా గుంటూరు జిల్లాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు అంటే మొత్తం కూడా 7 జిల్లాలు ఈ ఫ్లడ్ వల్ల పూర్తిగా ఎఫెక్ట్ అయిపోయాయి. దగ్గర దగ్గర 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా అధికారులు అంచనాలు వేస్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవికతను చూపించేందుకు పూర్తిగా ఏవైతే ఈ ఫోటో గ్యాలరీ కూడా మనకు కనిపిస్తోంది. ప్రధానంగా వ్యవసాయ శాఖతో పాటు అలాగే హార్టికల్చర్ ఉద్యానవన శాఖలో ఉద్యానవన పంటలు ఏవైతే అరటి కానివ్వండి, లేదంటే పసుపు కానివ్వండి, దీనికి సంబంధించి హార్టికల్చర్ ఏవైతే పప్పాయి వీటన్నిటికి సంబంధించి కూడా ఏ రకంగా దెబ్బతిన్నాయో వీటిని కూడా చూపించే ప్రయత్నం కూడా చేశారు. అలాగే అనిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖకు సంబంధించి వరదలో అంటే ఉధృతంగా వచ్చినటువంటి వరదకు పశు సంపద ఏ రకంగా పూర్తిగా నాశనమైందో దానికి సంబంధించినటువంటి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేశారు. ఎందుకంటే చాలామంది కూడా పాడి పంటలతోనే వారు జీవనం సాగిస్తున్న సో అనిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి దాంతో ఎంత నష్టం వచ్చిందనేది కూడా వాళ్ళు వివరించడం జరిగింది. అలాగే ఫిషరీస్ దానికి సంబంధించి, అలాగే రిలీఫ్ ఆపరేషన్స్ ఏ రకంగా చేసాం, దానికి ఎంత ఖర్చు అయింది, వాటికి ఏవైతే ఫ్లడ్ వల్ల ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతాలలో ఏమేమి ఖర్చు పెట్టామనే దానికి కూడా పూర్తి వివరాలు కూడా అందించడం జరిగింది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఏ ఏ కల్వర్ట్స్ కానీ లేదంటే బ్రిడ్జిలు కానీ ఏవేవి కొట్టుకుపోయాయి అనే దానిపైన కూడా పూర్తిగా వివరించడం జరిగింది. దీనితో పాటు ఎలక్ట్రిసిటీ, అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ పూర్తిగా కూడా రూరల్ వాటర్ సప్లైతో పాటు పంచాయతీరాజ్, ఇలా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దానిపైన కూడా పూర్తిగా ఈ కేంద్ర బృందం సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. మరోపక్క ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటన్నిటికి సంబంధించి ఆయా జిల్లా కలెక్టర్ల నుంచి ఒక నివేదికలను కూడా తెప్పించుకోవడం జరిగింది. వాటన్నిటికీ సంబంధించి చూస్తే దగ్గర దగ్గర 6,882 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లినట్టుగా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అయితే సమర్పించారు. దీనికి సంబంధించి వాస్తవాలు తెలుసుకునేందుకు క్షేత్ర పర్యటనకు అయితే కేంద్ర సభ్యుల బృందం బయలుదేరింది. 2 రోజుల పాటు ఈ బృందం కూడా ఈ రెండు జిల్లాలలో కూడా, అంటే ఈరోజు బాపట్ల కృష్ణా జిల్లాలో పర్యటిస్తే రేపు గుంటూరు అలాగే ఎన్టీఆర్ జిల్లాలో కూడా పర్యటించనుంది. మొత్తానికి మాత్రము క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వరద బాధితులతో కూడా ముఖాముఖి నిర్వహించనుంది. అలాగే అన్నదాతలు ఎవరైతే తమ పంటలు నష్టపోయారో, అలాగే పాడి పంటలు నష్టపోయినటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి వాటిని పూర్తిగా కూడా సేకరించనున్నారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు కూడా వాస్తవాలను మరింతగా కేంద్ర బృందానికి అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. మొత్తానికి మాత్రము తాజాగా కేంద్ర బృందం పర్యటనతో రాష్ట్రానికి రావాల్సినటువంటి విపత్తుల సహాయం వీలైనంత త్వరగా వస్తుందని చెప్పేసి కూడా అందరూ ఆశిస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ హరీష్తో హరికిషన్, hmtv, Vijayawada.